అందరికీ నమస్కారం. ఈరోజు తేదీ అయితే 7వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్ల రేట్లు ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కోలార్ మార్కెట్ చూసుకున్నట్లయితే కోలార్ మార్కెట్లో ఈరోజు 650 రూపాయల వరకు ఈరోజు కోలార్ మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతామణి మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు చింతామణి మార్కెట్లో 450 రూపాయల వరకు ఈరోజు చింతామణి మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వడ్డిపల్లి మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు వడ్డిపల్లి మార్కెట్లో 700 రూపాయల వరకు ఈరోజు వడ్డిపల్లి మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. 700 rupees top price in Vaddipalli market. And next వచ్చేసి భాగేపల్లి మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు భాగేపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూస్తే 500 రూపాయల వరకు ఈరోజు భాగేపల్లి మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కలకడ మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు కలకడ మార్కెట్లో టాప్ రేట్ కానీ చూసుకున్నట్లయితే 700 రూపాయల వరకు కలకడ మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పలమనేరు మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు పలమనేరు మార్కెట్లో 600 రూపాయల వరకు పలమనేరు మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనంతపురం మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్లో 600 రూపాయల వరకు ఈరోజు 15 కిలోల బాక్స్ టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. అండ్ లాస్ట్ మార్కెట్ వచ్చేసి మదనపల్లి మార్కెట్. మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ కానీ చూసుకున్నట్లయితే 30 కిలోల బాక్సు 1120 రూపాయల వరకు మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళడం జరిగింది.